హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరు ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి ఎప్పటిలాగానే. బట్ ఈరోజు వీడియో కూడా చాలా యూస్ఫుల్ వీడియోతో వచ్చేసాను. మీకు ఈ వీడియో ఏ మాత్రం నచ్చింది, మాకు హెల్ప్ అయింది అని అనిపిస్తే మాత్రం వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. అంతకుమించి మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే నచ్చితే ఇంకో కొంచెం ఎక్స్ట్రాగా ఏంటంటే కామెంట్ చేయండి, అది కూడా పాజిటివ్గా మీకు నచ్చితేనే, నచ్చకపోతే అసలు కామెంట్ కూడా అవసరం లేదు. అండ్ ఈరోజు వీడియోలో ఏంటంటే మీ జీవితాన్ని సర్వనాశనం చేసే 3 విషయాలు చెప్తాను. ఖచ్చితంగా మీకు బాగా తెలుస్తుంది. I think ఎవరైనా ఈ మిస్టేక్స్ చేస్తున్నా లేకపోతే రియలైజ్ అయితే ఖచ్చితంగా అవుతారు నా వీడియో చూసిన తర్వాత అయితే నేను కాన్ఫిడెంట్గా చెప్తాను. అండ్ కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్ ఎప్పటిలాగా చెప్పేస్తాను, కొత్తగా వాచ్ చేస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ పక్కన వచ్చే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేసినా మీ వరకు వచ్చేస్తాయి, ఇంకా వెంటనే చూడొచ్చు మీరు వీడియోస్ అన్నీ కూడాను. సో మీ జీవితాన్ని నాశనం చేసే విషయాల్లో ఫస్ట్ వన్ వచ్చేసి దెబ్బలాటకు వెళ్ళటం. ఇది చాలామందికి, యంగ్స్టర్స్కి అయితే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదనమాట. ఈ టీనేజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్తూ ఉంటారు, మేము ఏదైనా అన్నా సరే మేము ఎందుకు సైలెంట్గా ఉండాలి, మేము ఎందుకు కామ్గా ఉండాలి, సో మాది ఉడుకు రక్తం కదా, సో మా బ్లడ్ అలా ఫామ్ అయిపోతూ ఉంటుంది, ఎవరన్నా ఏదన్నా అంటే మేము అస్సలు ఊరుకోము, అస్సలు ఒప్పుకోము అని చెప్పేసి దెబ్బలాటకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకొంతమందిని చూసినట్లయితే నేను కొంచెం న్యాచురల్గా చెప్తున్నాను, ఏదన్నా ఒక కొట్లాటకి వెళ్ళాలి అనుకోండి, I think వీళ్ళు కొంతమంది ఫ్రెండ్స్ని ఎలా రెచ్చగొడతారు అంటే, అండ్ మామ నువ్వు లేకపోతే అలా చెప్పు, అసలు నువ్వు ఉంటేనే కదా అక్కడ అసలు గొడవ ఏదన్నా జరగాలి అన్నా కూడా వాళ్ళకి ఒక భయం రావాలి అన్నా కూడా అని చెప్పేసి కొంచెం రెచ్చగొట్టి మరీ తీసుకెళ్తూ ఉంటారు. ఇంకొంతమందిని ఫ్రెండ్స్ గురించి మాట్లాడుతున్నాను. సో ఇలా ఎవరైనా కానీ అంటే పర్సనల్గా కానీ ఇలా ఫ్రెండ్స్ విషయంలో కానీ ప్రతి ఒక్కదానికి కాలు దువ్వటం, ప్రతి ఒక్కదానికి దెబ్బలాడటం, గొడవలు పెట్టుకోవటం అనేది కరెక్ట్ వే కాదు. సో చాలామంది ఇవి ప్రాబ్లమ్స్ అంటే ఇలాంటివి చేసి అంటే కొంచెం ఆవేశపడిపోయి ఇలాంటివి చేయటం వల్ల తర్వాత అంటే కొన్ని చెప్పుకోలేని ఇబ్బందులు ఫేస్ చేసిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు అనమాట. కానీ ఇలా ఎప్పుడు చేయమాకండి, మీ లైఫ్ని చాలా రిస్క్లో పెట్టుకున్న వాళ్ళు మీరే అవుతారు, ఎవరో కాదు. కానీ ఇలా ప్రతి చిన్నదానికి అంటే ఈ గొడవలు పెట్టుకోవటం అనేది చాలామందికి కామన్గా ఉన్నా కూడాను అది ఓవర్ అయిందనుకోండి, మరీ ఎక్కువ అయినా కూడాను అండ్ రిలేషన్కి కానీ అండ్ బయట వ్యక్తులతో కానీ కొంచెం డిస్టెన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. అంటే లేనిపోని ఇష్యూస్ ఫేస్ చేయాల్సి రావటం కావచ్చు, అండ్ లేనిపోని అంటే I think తలనొప్పులు తెచ్చుకున్నట్టే అవుతుంది. ఇలాంటి వాళ్ళకి చెప్తున్నాను. అండ్ మీకు కోపం ఉన్నా ఆవేశం ఉన్నా I think ఉంటే ఉండనివ్వండి, దాన్ని కంట్రోల్ చేసుకోండి. బట్ అది ఏ సిచ్యువేషన్లో ఎప్పుడు ఎక్కడ ఎలా వాడాలి అనేది కూడా తెలిసి ఉండాలి. అది తెలియకపోతే మీరు చాలా నష్టపోతారనమాట. అండ్ మెయిన్గా ఇది ఫస్ట్ విషయం చెప్తున్నాను, ఎప్పుడు కూడా ఎలాంటి వాటి అది కూడా మీకు సంబంధం లేని వాటిలో అస్సలు తలదూర్చమాకండి. చాలామందికి ఇది ఒక అలవాటు అనమాట. అండ్ మీకు సంబంధించిందే కాదు, ఎవరో తెలియని వాళ్ళు విషయాల్లో కూడా వెళ్ళేసి తలదూర్చేసి మాట్లాడుతూ ఉంటాం, కొట్లాటకి వెళ్ళటం చేస్తూ ఉంటారు. మీకు సంబంధం లేని మ్యాటర్స్లో అసలు తలపెట్టమాకండి, అది మీకు రిస్క్ అవుతుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మనీ మ్యాటర్స్. ఇలాంటి విషయాల్లో కూడా చాలా కేర్ఫుల్గా ఉండాలి. And boys and girls, and నేను క్లియర్గా చెప్తున్నాను, అంటే చాలామంది వాళ్ళ దగ్గర అంత మనీ లేకపోయినా కూడా ఉన్నట్టు ఏదో బిల్డప్ ఇస్తూ ఉంటారనమాట, ఏదో షో చేస్తూ ఉంటారు, లేనిపోని డాబులకి వెళ్తూ ఉంటారు. ఎందుకు అంత అవసరం ఏంటి? మీకు ఉన్నంతలో ఉండండి, మీరు హ్యాపీగా. సో మీ రేంజ్కి తగ్గట్టే మెయింటైన్ కూడా చేసుకోండి, అంతేకాని ఎవరి ముందో షో చేయాలి, ఎవరి ముందో హీరో అవ్వాలి, ఒకరి ముందు మనం సూపర్ అని అనిపించుకోవాలి అని చెప్పేసి చాలామంది అంటే అంత డబ్బు లేకపోయినా కూడా ఉన్నట్టు మాట్లాడటం కానీ, ఉన్నట్టు బిహేవ్ చేయటం కానీ, ఇలాంటివన్నీ షో అప్ చేస్తూ ఉంటారనమాట. అలాంటి వాటి వల్ల మీరు చాలా చీప్ అయిపోతారు. అంటే అంత అలుసుగా చూస్తారంటే మిమ్మల్ని మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు అనమాట. అరే వీడి దగ్గర అంత సీన్ లేదు, బట్ ఏదో ఉన్నట్టు క్రియేట్ చేసి మన ముందు షో చేస్తూ ఉంటారా అని అనుకుంటూ ఉంటారు జనాలు. పర్టికులర్గా చెప్తున్నాను, ఖచ్చితంగా ఇలానే అనుకుంటారు. కానీ మనం ఎప్పుడు కూడా మన దగ్గర ఉన్న అంటే డబ్బుని ఎప్పుడు మన దగ్గర ఏదో ఉంది, చాలా ఉంది అని ఎప్పుడు చూపించుకోకూడదు. అది అసలు మంచి పద్ధతి కూడా కాదు. ఇప్పుడు మీరు చూడండి, ఏమీ లేని వాళ్ళు ఎగిరెగిరి పడుతూ ఉంటారు, అన్నీ ఉన్న వాళ్ళు అణిగి మణిగి ఉంటారని ఒక సామెత ఉంది కదా. ఎందుకు అంటే ఇప్పుడు చిల్లర, ఇప్పుడు డబ్బులు చూసుకోండి, డబ్బుల్లో నోట్లు ఉంటాయి, చిల్లర ఉంటుంది. చిల్లర మాత్రమే సౌండ్ వస్తుంది, నోట్లు సౌండ్ రావు అనమాట. అది గుర్తుపెట్టుకోండి, అంటే మీకు అర్థమవుతుందని చెప్తున్నాను ఈ విధంగా. కానీ ఇక్కడ ఏంటంటే మనకి లేనప్పుడు కొంచెం తగ్గి ఉండటంలో తప్పు లేదు, మనకు ఉన్నప్పుడు ఒక రూపాయి ఎక్స్ట్రాగా ఖర్చు పెట్టుకోవటంలో కూడా తప్పు లేదు. కానీ లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టుగా బిహేవ్ చేయమాకండి మనీ విషయంలో. అండ్ మీ లైఫ్ని కోల్పోయే వాటిల్లో థర్డ్ వన్ వచ్చేసి అతి ఆలోచన. చాలా ఓవర్ థింకింగ్ అనమాట. ఇది చాలా వరకు లైఫ్ని ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్తుందో కూడా చెప్పలేము, అంత ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట ఈ అతి ఆలోచన అనేది. ప్రతి దానికి కూడా చాలామంది చిన్న విషయాన్ని కూడా చాలా పెద్ద విషయంగా భూతద్దంలో పెట్టి చూసుకుంటూ ఉంటారు. ఎవరన్నా ఏదన్నా ఒక మాట అనినా కూడాను దాన్ని నన్ను ఎందుకు ఇలా అన్నారు, నన్ను ఎందుకు ఇలా అనాలి, సో ఏం చేయాలి, ఇట్లా చాలా రకాలుగా ఆలోచిస్తూ గంటలు గంటలు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఊరికే అలా విని వదిలేయాల్సిన విషయాన్ని కూడా చాలామంది రోజుల తరబడి ఆలోచిస్తూ ఉంటారు. నిద్రపోరు సరిగ్గా, ఫుడ్ కూడా సరిగ్గా తినరు. ఎందుకు అన్నారు నన్ను ఇలాగా, ఎందుకు మాట్లాడారు, అసలు ఇలా ఎందుకు జరగాలి, ఇట్లా ఆలోచిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కటి ఓవర్ థింకింగ్ అనమాట. ఓవర్ థింకింగ్ వల్ల ఎదుటి వాళ్ళకి ఎలాంటి నష్టము ఉండదు, లాభం కూడా ఉండదు. కానీ నీకు మాత్రం ఖచ్చితంగా నష్టమే ఉంటుంది. నీ హెల్త్ ఖరాబ్ చేసుకుంటావు, అండ్ తర్వాత నువ్వు ఫ్యూచర్ ప్లాన్స్ ఏమైనా ఉన్నా కొలాప్స్ అయిపోతాయి, నీ గోల్స్ ఫినిష్ అయిపోతాయి అందరితో, అండ్ నువ్వు అందరితో మింగిల్ అవ్వలేవు, అండ్ హ్యాపీగా అసలు ఉండలేవు. సో ఇన్ని డ్యామేజెస్ ఉన్నాయన్నమాట ఓవర్ థింకింగ్ వల్ల. నేను ఓవర్ థింకింగ్ గురించి కూడా ఒక వీడియో చేశాను. I think 1 or 2 videos కూడా నేను చేశాను. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళేసి చెక్ చేయండి.
ఓవర్ థింకింగ్ వల్ల లైఫ్ని చాలా కోల్పోవాల్సి వస్తుంది. ఇది చాలామందికి తెలియట్లేదు. బట్ వాళ్ళు అంటే స్టార్టింగ్ నుంచి చాలామంది ఇలాంటి బిహేవియర్తో ఉంటున్నారు. బట్ ఆ బిహేవియర్ ఎవరైనా ఉన్నట్టయితే ప్రజెంట్ చేంజ్ చేసేసుకోండి, డెఫినెట్లీ చేంజ్ చేసేసుకోండి. లేదంటే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది మీరు లైఫ్లో. సో గాయస్, ఈ మూడు విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ లైఫ్ని ఒక్కసారి కోల్పోయిన తర్వాత మళ్ళీ అది రిటర్న్ తెచ్చుకోవాలంటే చాలా కష్టం కాబట్టి, అండ్ ఇలాంటి విషయాలు చాలామందికి తెలియకపోవచ్చు. సో నా వీడియో ద్వారా అయినా కొంతైనా తెలుసుకుంటారనే థాట్తో షేర్ చేస్తున్నాను. అండ్ లైఫ్ డిస్టర్బ్ అవ్వటానికి, నాశనం అవటానికి పర్టికులర్గా ఈ మూడనే కదండి, ఇంకా కొన్ని ఉంటాయి. బట్ నేను ఈ వీడియోలో పర్టికులర్గా మెయిన్గా నేను ఈ మూడు విషయాలు అయితే షేర్ చేస్తున్నాను. ఇలాంటి విషయాల్లో బీ కేర్ఫుల్, అంతకన్నా ఎక్కువ చెప్పలేను. And thank you so much guys. వీడియోని షార్ట్కట్లోనే ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్, కొత్తగా వాచ్ చేస్తున్నారు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ కూడా ఎవరికైనా ఉన్నట్లయితే చెప్తున్నాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెయిల్ ఐడి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు అది కూడా చెక్ చేసేసుకోండి. మీ పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా షేర్ చేసేసుకోవచ్చు. అండ్ మీకు ఇంకా ఎలాంటి టాపిక్ పైన వీడియోస్ కావాలి అనేది కూడా మీరు కామెంట్ చేయొచ్చు. And bye bye, take care, keep smiling.